నష్టం కానీ ఆర్ పంట నష్టం అంటే క్యాటిల్ నష్టం కానీ జరగకుండా ఉండడానికి కావాల్సిన ముఖ్యంగా పంటలు వస్తే మనకి ముఖ్యంగా ఖారీఫ్ సీజన్లో ఈ 60 కిలోమీటర్ పర్ అవర్ ఇంకా కంటిన్యూ ఆర్బీఐ వాళ్ళు కాకుండా ఇది అగ్రికల్చర్లో మనకి ఎక్కువ ప్యాడీ ఇప్పుడే పెనకల్ స్టేజ్కి వచ్చింది. దాదాపుగా ఒక 30-40 వేల ఎకరాల్లో ఆ స్టేజ్లో ఉంటుంది. సో ఈ మోడరేట్ టు హెవీ రెయిన్ఫాల్స్కి ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. ఇది అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఎక్కడెక్కడ ఇనండేషన్ జరిగింది అంటే ఆల్రెడీ అక్కడ వాటర్ స్టాగ్నేషన్ జరిగిందన్నప్పుడు రైతులకి అది ఓపెన్ చేసేసి వాటర్ నీటిని
చిన్న పాపలు ఎత్తుకొని ఎలాగ మోసుకొని వస్తున్నారు. గడ్డ పెద్దది కాబట్టి.
పంపించడానికి కావాల్సిన చర్యలు ఇక్కడ పోలీసులు చెప్పడం జరుగుతుంది. సో బాగా మనం కావాల్సిన యాక్టివిటీస్ అన్ని కూడా మనం చర్యలు తీసుకుంటున్నాము. ఇంకా వచ్చిన రాబోయే 40 సంవత్సరాలు కావాల్సిన కూడా అప్రమత్తంగా ఉండి ఈ క్లియరింగ్ మనం అందించడానికి ప్రయత్నం చేసి. యంత్రాంగం ఇక్కడ ఈ కంట్రోల్ అండ్ కమాండ్కి ఈ నంబర్కి మీరు కాల్ చేయవలసిందిగా కోరుతున్నాను. 7790292311, 7790292311, 77802 928 77902 9218. ఈ నంబర్కి
అటువైపు పొలాలు అయితే ఉన్నాయి. అటువైపు పొలాలు లేని వారికి మన వాళ్ళు అయితే వెళ్ళి అక్కడ దాటిస్తున్నారు అనమాట.
01 440.
మరి అదే మరి పెద్దవాళ్ళు లేకపోతే ఇక్కడ ఆడవాళ్ళే దాటడం అయితే మరి చాలా ఇబ్బందికరంగా ఉంది.
కావాల్సిన నంబర్స్ ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఎవరైనా మీ ఊర్లో కానీ ఆర్ ఏ ప్రదేశంలో కానీ ఎవరైనా అక్కడ ఏదైనా ఒక దుర్ఘటనలు జరిగింది, రోడ్ బ్లాక్స్ అయింది, ఆర్ ఇక్కడ సహకారం కావాలి, ఆర్ ఏదైనా ఇన్ఫర్మేషన్స్ మీ దగ్గర అడగడానికి కావాల్సిన విషయాలు కూడా ఈ నంబర్కి కాల్ చేస్తే ఇక్కడ 24/7 అందుబాటులో ఉండి మీకు ఈ అన్ని విషయాలు చేసుకుని తెచ్చి. సారీ.